రాష్ట్రంలో భారీ వర్షాల వల్ల తీవ్ర పంట నష్టం జరిగితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాలి మోటార్ల మీద తిరుగుతూ గాలి మాటలు మాట్లాడుతున్నారని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. రైతులను కాపాడాలనే కనీస ఇంగిత జ్ఞానం ముఖ్యమంత్రికి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అనేక అంశాలు ఉన్నప్పటికీ 3 రోజులే అసెంబ్లీని నడపాల్సిన అవసరం ఎందుకొచ్చిందో సీఎం సమాధానం చెప్పాలన్నారు. భేషరతుగా 4 వారాల పాటు అసెంబ్లీ నిర్వహించాలని డిమాండ్ చేశారు.
Telangana అంతా కూడా భారీ వర్షాలతోటి వేలాది ఎకరాల పంట నష్టం జరిగి ప్రాణ నష్టం కూడా జరుగుతున్న సందర్భంగా దాదాపు 2,20,000 ఎకరాల భూమి పంట నష్టం జరిగి ప్రాణ నష్టం జరిగి పేదవారి ఇండ్లు కూలిపోయి ఈరోజు రైతులందరూ నష్టపోతున్న సందర్భంగా ఇప్పటి వరకు దాని మీద ప్రకటన చేయాలన్న శ్రద్ధ కూడా లేనటువంటి ముఖ్యమంత్రి గారు అందాల పోటీల మీద, ఆటల మీద రివ్యూ చేసి, మూసి నది మీద రివ్యూ చేసి కాలక్షేపం చేస్తా ఉన్నాడు తప్ప రైతుల మీద వారికి శ్రద్ధ లేదు. రైతుల మీద కనీసం ఆదుకోవాలన్న ఇంగిత జ్ఞానం లేకపోవడం బాధాకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కనీసం 90 రోజులు సంవత్సరానికి అసెంబ్లీ నడపాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నిందించినటువంటి ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వస్తే ఎక్కువ రోజులు ఈ అసెంబ్లీని నడిపిస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎందుకని తప్పించుకొని తిరుగుతా ఉన్నారు? ఎందుకోసమని 3 రోజులు 4 రోజుల్లో అసెంబ్లీని వైండప్ చేసే ఆలోచన చేస్తా ఉన్నారు? సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం.